కందుకూరు BR Oxford స్కూల్లో కనువిందుగా సంక్రాంతి సంబరాలు. BR Oxford olympiad school నందు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ వస్త్రాలంకరణతో అలరించారు. ఈ సందర్భంగా BR Oxford విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు మాట్లాడుతూ, సంక్రాంతి అంటేనే భోగభాగ్యాలతో, సిరి సంపదలతో ప్రతి ఇల్లు కళకళలాడుతూ ఉండేదే సంక్రాంతి పండుగ. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, directors B Narendra, G Balabhaskar, principals, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, అందరి ఇండ్లలో తన ధాన్యాలు నింపింది ఏ సంక్రాంతి పండగ. ప్రతి ఇంటి ముంగిట రంగు రంగుల ముగ్గులతో అలరించింది ఈ సంక్రాంతి పండగగా. పిల్ల పాపలంతా గోవులతో, గాలిపటాలతో, కోడి పందాలు సందడితో, అందరూ ఆనంద కేరింతలతో అలరించే ఈ సంక్రాంతి పండగగా. పచ్చ పచ్చని చెట్టుల మధ్యలు పల్లె గలగల పారే సెలయేర్లతో, మంచు మేఘాల మధ్య స్వర్ణాలు కాంతులతో సూర్యుడు ఉదయించారు. ప్రతి ఇంట రంగు రంగుల ముగ్గులతో, ఆడపిల్లలు రంగు రంగుల పూలుతో, గొబ్బెమ్మలతో అలరించారు. ఊరంతా అలరించే పిప్పిమేళాలతో, గంగిరెద్దుల మువ్వల సవ్వడితో. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, అందరి ఇండ్లలో తన ధాన్యాలు నింపింది ఈ సంక్రాంతి పండగ. తగిలింత ముంగిట రంగు రంగుల ముగ్గులతో అలరించింది ఈ సంక్రాంతి పండగగా. పిల్ల పాపలంతా గోవులతో, గాలిపటాలతో, కోడి పందాలు సందడితో, అందరూ ఆనంద కేరింతలతో అలరించే ఈ సంక్రాంతి పండగగా.
కుక్కల్లుళ్ళు పిండు పాకలు, సరికొత్త బట్టలు అందరూ ధరించి, స్నేహితులంతా కలిసి ఆట పాటలతో ఆనందాన్ని ఇంతే ఈ సంక్రాంతి పండగే. భోగిమంట కాంతిలా అందరి చిరునవ్వు విరుగులే. కనుమ పండుగ కళకళలాడే ఊరంతా ఆట పాటలతో. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, అందరి ఇళ్ళలో తన ద్రాంజాలు నింపింది సంక్రాంతి పండగ. విపరీత ముంగిట రంగు రంగుల ముగ్గులతో అలరించింది సంక్రాంతి పండగ.